అందరికీ నమస్కారం. botsa satyanarayana ఈ పేరు పెద్దగా పరిచయం అవసరం లేదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలిసిన పేరే. అయితే ఇప్పుడు బొత్సకి అతిపెద్ద కష్టం వచ్చింది. వాస్తవానికి ఇప్పటికే విజయనగరం అన్నా చీపురుపల్లి అన్నా బొత్స పేరే గుర్తొస్తుంది. అలాగే అక్కడ బొత్స కన్ను కానివ్వండి, బొత్స కుటుంబ సభ్యుల కన్ను కానివ్వండి, ఒక దాని మీద పడిందంటే అది కొండ అయినా లేకపోతే గుట్ట అయినా ఇంకోటైనా కబ్జా కావాల్సిందే అనే ఆరోపణలు ఉన్నాయి. అందులోనూ వైసీపీ వచ్చిన తర్వాత ఈ కబ్జా ఆరోపణలు బొత్స మీద మరింత ఎక్కువగా పెరిగాయి. తాజాగా ఇప్పుడు బొత్సకు అతిపెద్ద కష్టం వచ్చింది. ఎంత పెద్ద కష్టం అంటే వైసీపీని వదిలి బీజేపీలో చేరాలా అన్నంత పెద్ద కష్టం వచ్చింది. మీరందరూ అనుకోవచ్చు, ఆల్రెడీ టికెట్ ఇచ్చారు, ఆయనకి టికెట్ ఉంది, ఆయన భార్యకి టికెట్ ఉంది, వాళ్ళ మేనల్లుడికి టికెట్ ఉంది, అందరూ రాజకీయాల్లో ఉన్నారు కదా, వీళ్ళు ఎందుకు బీజేపీలోకి వెళ్తారని మీకు అనుమానం రావచ్చు. వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే, ఒక మాజీ సైనికుడు భూమిని కబ్జా చేసిన వ్యవహారంలో యాక్షన్ తీసుకోవాలని చెప్పి పిఎంఓ నుంచి, అంటే ప్రధానమంత్రి ఆఫీసు నుంచి, ప్రైమ్ మినిస్టర్ ఆఫీసు నుంచి చిత్తూరు కలెక్టర్కు ఒక లేఖ వచ్చింది. ఇప్పుడు అది తీవ్ర ఉత్కంఠగా మారింది. వాస్తవానికి అసలు విషయానికి వస్తే సింగంశెట్టి శ్రీనివాసరావు అని చెప్పి ఒక మాజీ సైనికుడు ఉన్నాడు. ఆ వ్యక్తికి 1997లో ఆ ఆర్మీలో పనిచేసి వచ్చినందుకు గాను చీపురుపల్లిలో 4.75 ఎకరాల భూమిని కేటాయించడం జరిగింది. చీపురుపల్లి అంటే ఎవరు? botsa satyanarayana అండ్ ఫ్యామిలీ. అక్కడ కేటాయించిన భూమి వైసీపీ నేతలు వచ్చిన తర్వాత కబ్జాకు గురైంది. దాంతో కోర్టుల చుట్టూ తిరిగాడు, కలెక్టర్ల చుట్టూ తిరిగారు, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగాడు, బట్ ఫలితం రాట్లా. ఎందుకని? అక్కడ ఆల్రెడీ ఉన్నది మంత్రి కాబట్టి. మరి ఏం చేయాలి ఈ సమయంలో? తప్పని పరిస్థితుల్లో పాపం పెద్ద వయసులో ఉన్నటువంటి ఆ జవాన్ ఏం చేశాడంటే, ఇక తప్పని పరిస్థితుల్లో జనవరి 10న ప్రధానమంత్రి కార్యాలయానికి ఒక లేఖ రాశాడు. అయ్యా, నేను పలానా టైంలో ఆర్మీలో పనిచేశాను, నాకు ఇంత భూమి ఇచ్చారు, దాన్ని ఇప్పుడు పలానా వ్యక్తులు కబ్జా చేశారు, కాబట్టి వారి నుంచి మీరే విడిపించి ఇవ్వాలి, నేను రాజకీయంగా వారిని ఎదుర్కొనే శక్తి నాకు లేదు అని చెప్పి ఒక లేఖ రాస్తే, ఆ లేఖ వెంటనే డిఫెన్స్కి పంపడం జరిగింది. ప్రధానమంత్రి కార్యాలయం స్పందించి ఆ డిఫెన్స్కి పంపడం జరిగింది. ఎందుకని? ఆల్రెడీ ఆర్మీకి సంబంధించిన వ్యవహారం కాబట్టి డిఫెన్స్కి పంపితే డిఫెన్స్ ఏం చేసింది, ఆధారాలని పరిశీలించి జనవరి 12వ తేదీన, అంటే వితిన్ 2 డేస్లో తిరిగి చిత్తూరు కలెక్టర్కు ఒక లేఖ పంపింది. ఏమని? పలానా వ్యక్తి సింగంశెట్టి శ్రీనివాస్ అనే ఎక్స్ ఆర్మీ, అందులో కూడా నాయక్ ర్యాంకు, ఎక్స్ ఆర్మీకి గతంలో మేము భూమి ఇచ్చాము, మా ఏదైతే ఆ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉందో, డిఫెన్స్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉందో దాని నుంచి భూమి ఇచ్చాము, దాన్ని కొంతమంది వ్యక్తులు కబ్జా చేశారని మాకు ఒక రిపోర్ట్ వచ్చింది, మేము ఆ మొత్తాన్ని కూడా మీకు డీటెయిల్స్ పంపుతున్నాము, తక్షణమే విచారణ చేసి ఆ భూమి కబ్జాకు గురైందా లేదా, ఒకవేళ గురై ఉంటే రూల్స్ ప్రకారం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి కలెక్టర్కి ఒక లేఖ వచ్చింది. దీంతో బొత్స గుండెల్లో రైళ్లు పరిగెట్టే పరిస్థితి. ఎందుకని ఆల్రెడీ అక్కడ ప్రధానమంత్రి ఆఫీస్ ఇన్వాల్వ్ అయింది, డిఫెన్స్ ఇన్వాల్వ్ అయింది. ఈయన ఏం చేయగలరు? రాష్ట్ర స్థాయిలో అయితే ఏదైనా మేనేజ్ చేయగలరు. ఆల్రెడీ సెంట్రల్ ఇన్వాల్వ్మెంట్ అయిన తర్వాత ఏం చేయగలరు? సో అందుకనే తప్పని పరిస్థితి. ఇప్పుడు నిజంగా ఒక మాజీ సైనికుడు భూమి బొత్స సత్యనారాయణ కొట్టేశాడనే వార్త వస్తే తనకు అతిపెద్ద మచ్చగా మారద్దు అది. ఇప్పటికే వోక్స్ వ్యాగన్ అంటే బొత్స పేరు చెప్తారు, వోక్స్ వ్యాగన్ కుంభకోణం అంటేనే బొత్స పేరు గుర్తొస్తుంది. ఆల్రెడీ ఒక మచ్చ పడి ఉంది కాబట్టి ఇప్పుడు సైనికుడు భూమి కొట్టేశానంటే మొహం మీద వస్తారు. ఏం చేయాలి? తప్పని పరిస్థితి. రాష్ట్రం వరకు అయితే మేనేజ్ చేయగలరు మంత్రి కాబట్టి, మరి సెంట్రల్ ఇన్వాల్వ్ అయితే, అందులోనూ డిఫెన్స్ ఇన్వాల్వ్ అయితే బొత్స సత్యనారాయణ ఏం చేయగలడు? ఏమీ చెయ్యలేడు. కాబట్టే దీని నుంచి బయటపడాలంటే బీజేపీలోకి పోతే బెటరా, లేదా కుటుంబంలో కొంతమందిని బీజేపీలోకి దోసి దీన్ని సామరస్యంగా క్లోజ్ చేసే ప్రయత్నం చేద్దామా అని మంతనాలు జరుపుతున్నట్టుగా ఆ చీపురుపల్లి నియోజకవర్గంలో ఊహాగానాలు నడుస్తున్నాయి. వాస్తవానికి బొత్స సత్యనారాయణ తన అధికారాన్ని ఉపయోగించి 2 నెలలు తొక్కుపట్టాడు. అంటే ఇప్పటి వరకు జనవరి 12న వస్తే లేక ఇప్పటి వరకు తొక్కుపట్టాడు. ఏది కలెక్టర్ కూడా ఎటువంటి చర్యలు తీసుకోవాలా. ఇప్పుడు ఏం చేశాడంటే ఈ సింగంశెట్టి శ్రీనివాస్ అనే వ్యక్తి ఎవరైతే మాజీ సైనికుడు ఉన్నాడో ఇప్పుడు ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత మరొకసారి వెళ్ళి కలెక్టర్ని కలిశాడు. గతంలో కేంద్రం నుంచి మీకు ఒక లేఖ వచ్చింది కదా, దాని మీద తీసుకున్న చర్యలేంటో చెప్పండి అని చెప్పి మళ్ళీ దాన్ని కదిపే ప్రయత్నం చేయడంతో ఇప్పుడు మళ్ళీ అందరిలో కూడా ఒక రకమైన టెన్షన్. ఒకవేళ కలెక్టర్ స్పందించకపోతే డిఫెన్సే స్వయంగా రంగంలోకి దిగి ఒక కమిటీని వేసి విచారణ చేసి దాని మీద చర్యలు తీసుకునే అధికారం కూడా ఉంటుంది. అప్పుడు బొత్సాకి అబాసు పాలవుతారు, రాష్ట్ర అధికారులు కూడా అబాసు పాలవుతారు. ఒకవేళ బొత్స కబ్జా చేసిన మాట వాస్తవమేనని తేలితే రాజకీయంగా అతిపెద్ద మచ్చను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇప్పటికే కొండ గుట్ట శాండు ల్యాండు మైను వైను అని తేడా లేకుండా దొరికిన ప్రతిదీ కూడా బొత్స అండ్ ఫ్యామిలీ దోచేస్తుంది విజయనగరంలో అని చెప్పి పూర్తి స్థాయిలో వ్యతిరేకుతుంది. ఆల్రెడీ అలా దోచుకున్న డబ్బుతోనే ఈరోజు టికెట్లు తెచ్చుకున్నారని చెప్పి సొంత పార్టీలోనే మాట్లాడే పరిస్థితి. బొత్సాకి టికెట్ ఉందా, లావిడికి కూడా టికెట్ ఇచ్చారు. ఎందుకంటే అసలు ఎంపీలుగా పోటీ చేయడానికి ఎవడు ముందుకు రాని పరిస్థితి కాబట్టి. సరే, డబ్బు ఫుల్గా ఉంది కాబట్టి ఆ గెలవాలనే ఉద్దేశంతో టికెట్లు తీసుకుంటే తీసుకుని ఉండొచ్చు, అది వేరే విషయం. సో దీనికి సంబంధించిన కొన్ని వివరాలు కూడా ఉన్నాయి మన దగ్గర, ఒకసారి చూద్దాం. సో ఇది ఇక్కడ చూడండి, from Singamsetti Srinivasu ex service man Naik rank అని చెప్పి దాని డీటెయిల్స్ రాశారు. To prime minister, to the prime minister PMO office అని చెప్పి రాశారు. ఇది ఇక్కడ చూడవచ్చు, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి రాసింది 10 జనవరి 2024న. సో ఏంటిది సబ్జెక్ట్ చూడండి ఒకసారి. Land scam of allotted land 4.75 acres to ex service man under ex service welfare central ministry of defence scheme in Vizianagaram district, Andhra Pradesh, Cheepurupalli. So నాకు ఈ స్కీమ్ కింద ex service welfare central minister defence scheme కింద నాకు 4.75 ఎకరాలను ఇచ్చారు. బట్ ఎప్పుడు ఇచ్చారు? అది 1997లో ఇచ్చినటువంటి ల్యాండ్ అది. కాబట్టి ఇప్పుడు అది కబ్జాకి గురైంది, చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఇప్పటికే కోర్టుకు వెళ్ళడం జరిగింది. అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీకి పంపడం జరిగింది, డిస్టిక్ కలెక్టర్ పంపడం జరిగింది, రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్కి, అలాగే చీపురుపల్లి తహసీల్దార్కి అందరికీ కూడా తిరగడం జరిగింది. ఇక్కడ చూడండి, చాలా స్పష్టంగా పేర్లు అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఎవరి పేర్లు అనేది ఒకసారి చూద్దాం. చూడండి ఇక్కడ, ఇది ఇక్కడ చూడండి, నీట్గా పేర్లు మెన్షన్ చేశాడు. ఎవరు కబ్జా చేశారనేది కూడా ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. Botsa Satyanarayana education minister government of Andhra Pradesh team head. ఈ మొత్తానికి కర్త కర్మ క్రియ ఎవరంట? బొత్స సత్యనారాయణ. సో చిన్న శ్రీను ఎవరైనా విజయనగరం మున్సిపల్ చైర్మన్, ప్రస్తుతానికి విజయనగరం మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి చిన్న శ్రీను, అలాగే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయినటువంటి చంద్రశేఖరు, వీళ్ళు ముగ్గురు కలిసి 4.75 ఎకరాల భూమిని కబ్జా చేశారు. సో వీళ్ళు ముగ్గురు రాజకీయంగా ఉన్నారు కాబట్టి నేను రాజకీయంగా వాళ్ళని ఎదుర్కోలేను, కాబట్టి దయచేసి విచారణ చేసి నా భూమి నాకు ఇప్పించాలని చెప్పి తన ఆధారాలతో సహా, మొత్తంగా ఆధారాలతో సహా, తన ఇదిగోండి ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఐడెంటిటీ కార్డుతో సహా పూర్తిగా గతంలో తాను చేసిన సర్వీసు, అలాగే ఇప్పటి వరకు వివిధ అధికారుల చుట్టూ తిరిగిన డీటెయిల్స్ కానివ్వండి, వీటన్నిటినీ కూడా సెంట్రల్ గవర్నమెంట్కి అయితే పంపడం జరిగింది. ఎప్పుడైతే ఆ ఆధారాలన్నీ సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళాయో ఆటోమేటిక్గా అప్పుడే వెంటనే రియాక్ట్ అయింది. ఎందుకంటే ఆధారాలు ఉన్నాయి, భూమి కేటాయించిన కాగితాలు కూడా ఇప్పటి వరకు కూడా దాని దగ్గర ఉన్నాయి. వెంటనే రంగంలో దిగింది. అప్పుడు ఏం చేసింది, డిఫెన్స్ రాష్ట్రానికి ఒక లేఖ పంపింది, అది కూడా చూద్దాం. సో ఇక్కడ చూడండి, government of India ministry of defence department of ex service man welfare అని చెప్పి ఇది ఇక్కడ వచ్చిందంటే మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ నుంచి ఎవరికి వచ్చింది? The district collector Chittoor, Chittoor district కలెక్టర్కి 12వ తారీఖున వచ్చింది. ఎప్పుడు 12న 10న లేఖ రాస్తే 12న వెంటనే కలెక్టర్కి లేఖ వచ్చింది. ఏమని వచ్చింది చూడండి ఇక్కడ, Singamsetti Srinivasarao regarding to land scam of allotted land 4.75 acres to ex service man under ex service welfare central ministry of defence scheme in Vizianagaram. So దీని మీద వచ్చింది. వెంటనే మీరు చూడండి ఇక్కడ, it is to request to look into the matter and take necessary action as per rules. అంటే దీని మీద తక్షణమే విచారణ చేసి రూల్స్ ప్రకారం ఒకవేళ ఆ భూమి కనుక కబ్జాకైతే సంబంధిత వ్యక్తుల మీద చర్యలు కూడా తీసుకోవాలి, దీనికి సంబంధించిన పూర్తి నివేదికను తిరిగి మాకు కూడా పంపాలని చెప్పి వాళ్ళు స్పష్టంగా లేఖ రాయడం జరిగింది జనవరి 12న. బట్ ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించి కేంద్రానికి రిప్లై వెళ్ళలేదు, దీనికి సంబంధించి ఎటువంటి విచారణ కూడా జరిగినట్టుగా ఇప్పటి వరకు అయితే లేదు. అంటే మరి ఏం జరుగుతుంది ఇక్కడ? బొత్స సత్యనారాయణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నాడు కాబట్టి తొక్కుపట్టాడు. ఎన్ని రోజులు తొక్కుపడతాడు? రేపు ప్రభుత్వాలు మారిన తర్వాత అయినా సరే దీని మీద విచారణ చేసి బొత్సానే ఆ సైనికుడు భూమి కబ్జా చేశాడు అంటే తనకు రాజకీయంగా అతిపెద్ద మచ్చ. ఒకవేళ రేపు ప్రభుత్వం మారకపోతే అది వేరే విషయం, ఏం చేస్తాడో దేవుడెరుగు. ఒకవేళ ప్రభుత్వాలు మారితే బొత్స ఇబ్బంది పడిపోతాడు. ఆల్రెడీ వోక్స్ వ్యాగన్ మచ్చ ఆల్రెడీ మీద పడి ఉంది. కాబట్టి అందుకనే ఇప్పుడు బీజేపీలోకి జంప్ అయిపోవాలా, ఈ దీని నుంచి బయటపడాలి, ఎక్స్ సర్వీస్ మ్యాన్ భూమిని స్కామ్, ల్యాండ్ స్కామ్ జరిగిందనే విషయం నుంచి బయటపడాలంటే వేరే దారి కనపట్ల. వాస్తవానికి నిన్న మొన్నటి వరకు అయితే బీజేపీ కొంత వైసీపీతో కలిసి ఉంది కాబట్టి సరే కొద్దిగా గొప్ప కవర్ చేసే ప్రయత్నం జరిగింది అనుకోవచ్చు. కానీ ఇప్పుడు బీజేపీ అనేది కూటమితో కలిసి ఉంది కాబట్టి బొత్స సత్యనారాయణకి ఫేవర్ చేసే అవకాశమే లేదు. రేపొద్దున ఏదన్నా ప్రభుత్వాలు మారి విచారణ చేస్తే అప్పుడు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతే కుటుంబం మొత్తం కూడా ఇరుక్కుపోయే పరిస్థితి. అందులోనే ప్రజలు కూడా చీకొడతారు. ఇప్పుడు ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్ దేశానికి అన్ని రోజులు సేవలు అందించి వచ్చిన వ్యక్తికి ప్రభుత్వం ఇచ్చిన భూమిని నువ్వు కబ్జా చేయడం ఏందా, సిగ్గులేదా, ఇప్పటికే దొరికిన కాడికల్లా దోచుకున్నావు, సైనికులను కూడా వదిలిపెట్టట్లేదని చెప్పి మొహం మీద కాండ్రిని చూసే పరిస్థితి వస్తుంది. కాబట్టే తప్పని పరిస్థితుల్లో ఇప్పుడు బీజేపీ వైపు చూస్తున్నాడు. ఒకవేళ డైరెక్ట్గా వెళ్ళటం సాధ్యం కాకపోయినా బీజేపీ నేతలను కొంతమందిని కలిసి తులమో పొలమో ఇచ్చి లేదా వారిని ఏదో ఒక విధంగా చేసి మచ్చిక చేసి ఈ మ్యాటర్ని క్లోజ్ చేసే ప్రయత్నం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు. But already prime minister office ఇందులో ఇన్వాల్వ్ అయి ఉంది, డిఫెన్స్ ఆఫీస్ ఇన్వాల్వ్ అయి ఉన్న నేపథ్యంలో ఇది అంత ఆషామాషి వ్యవహారం కాదు. అందులోనూ దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఆల్రెడీ డైరెక్ట్గా డిఫెన్సే, సెంట్రల్ డిఫెన్సే కోరిన నేపథ్యంలో ఖచ్చితంగా తీసుకోవాలి. రేపు కోర్టులైనా సరే దీన్ని సివియర్ యాక్షన్ తీసుకుంటే పిఎంఓ ఆఫీస్ నుంచి ఇన్స్ట్రక్షన్ వచ్చినా మీరు పాటించట్లేదు, కోర్టు ఇన్స్ట్రక్షన్ పాటించట్లేదు అని చెప్పి రేపు వీరి మీద ఆగ్రహం వ్యక్తం చేసినా చేయొచ్చు. సో మొత్తంగా ఇప్పుడు బొత్స అయితే పక్క చూపులు చూస్తున్నాడు. ఏదైతే మాజీ సైనిక ఉద్యోగుడి స్కామ్కు సంబంధించి బొత్స పేరు, ఆయన మేనల్లుడి పేరు, అలాగే ఎంపీ పేరు ఇరుక్కుపోయిందో దీంతో తప్పుకునే ప్రయత్నం కోసం పక్క పార్టీల వైపు చూస్తున్నాడని చెప్పి చీపురుపల్లిలో జోరుగా ఊహాగానాలు సాగుతున్నాయి. మరి ఎన్నికల నేపథ్యంలో ప్రస్తుతానికి తొక్కుపట్టిన మహా అయితే ఎన్నికల వరకు తొక్కుపట్టగలరు, ఎన్నికలైన తర్వాత ఏం చేయలేరు కదా. కాబట్టి ఈలోపే ఏదో ఒకటి చేసి దీన్ని క్లోజ్ చేయాలని చెప్పి బీజేపీ నేతలకు కూడా ఆ టచ్లోకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. చూద్దాం మరి దీని మీద ఎటువంటి నివేదికలు వెళ్తాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది వేచి చూద్దాం.